హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక కథ చెబుతాను. కథ పేరు పిల్లలే పెద్దలైతే. ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలు. కిరణ్ టిఫిన్ చేసి తీరిగ్గా పేపర్ చూస్తున్నాడు. పిల్లలిద్దరూ మరో గదిలో కూర్చుని ఏదో మాట్లాడుకుంటున్నారు. వర్షిణి పెద్దమ్మాయి, ఇంటర్మీడియట్ చదువుతోంది. ప్రఫుల్ పదో తరగతి చదువుతున్నాడు. వనజ కూడా వచ్చి భర్త పక్కన కూర్చుంది. కిరణ్ పిల్లలిద్దరినీ పిలిచాడు. ఏం చేస్తున్నారు? కాసేపు నాతో కబుర్లు చెప్పకూడదు? చిరునవ్వుతో అడిగాడు కిరణ్. అతను మార్కెటి మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్. ఎక్కువగా టూర్లు ఉంటాయి. కుటుంబంతో గడిపే సమయము చాలా తక్కువ. పిల్లలన్నా భార్య అన్నా అతనికి ఎంతో ఇష్టం. ఇంట్లో ఉన్న రోజు వారితో గడిపేందుకు ఇష్టపడతాడు. పిల్లలకు తండ్రి అంటే చాలా ఇష్టం. తండ్రి అలా పిలుస్తూనే వర్షిణి తండ్రి పక్కన వాలిపోయింది. ప్రఫుల్ తల్లి పక్కన చేరాడు. ఎలా చదువుతున్నారు? వీలున్నప్పుడు అమ్మకి పనుల్లో సహాయం చేస్తున్నారా? ఆ బాగా చదువుకుంటున్నాం నాన్న. నేను ఇంట్లో పనుల్లో అమ్మకి సహాయం చేస్తున్నాను. అమ్మ మాకు లంచ్ బాక్స్ తయారు చేసేసరికి నేను ఇల్లు ఊడ్చేస్తాను, బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తాను. ఇక తమ్ముడు రోజు బయట నుండి కావలసిన కాయగూరలు, అమ్మ చెప్పే ఇంకేమైనా వస్తువులు తీసుకుని వస్తాడు. కానీ ఒకటే సమస్య నాన్న, ఆగింది వర్షిణి. తల్లి తమ్ముడు ఆమె వైపు కుతూహలంగా చూశారు. నవ్వుతూ అడిగాడు కిరణ్. ఏం సమస్యమ్మా? నాన్న, వాడు రోజు మార్చి రోజు వంకాయలు తెచ్చి అదే వండమని అమ్మను గొడవ చేస్తాడు. అందరూ ఒక్కసారే నవ్వారు. ప్రఫుల్ చిన్నబుచ్చుకుని, నాకు వంకాయలంటే ఇష్టం, మరి నీకోసం వేరే కూరగాయలు కూడా తెస్తున్నానుగా నిష్ఠూరంగా అన్నాడు. మరి రోజు ఇద్దరికీ రెండు రకాల కూరలు చేయాలంటే అమ్మకి కష్టం కదా, వర్షిణి వివరణ ఇచ్చింది. అలా సరదాగా సమయం గడుపుతున్న పిల్లల్ని అడిగాడు కిరణ్. మరి మీరు స్కూల్ పుస్తకాలేనా చదువుతున్నారా, లేక నేను తెచ్చిన కథల పుస్తకాలు కూడా చదువుతున్నారా? ఇద్దరూ తలలు వంచుకున్నారు. వర్షిణి మెల్లగా చెప్పింది. స్కూల్ పుస్తకాలు చదువుకుని హోంవర్క్ చేసేయడానికే టైం సరిపోవడం లేదు నాన్న. మరి కథల పుస్తకాలు ఎప్పుడు చదవాలి? కిరణ్ మెల్లగా చెప్పాడు. చూడు వర్షిణి, మనం స్కూల్లో చదివేది ఎంత ముఖ్యమో బయట ప్రపంచాన్ని తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. మనం చదివే చదువు మనకి ఒక మంచి ఉద్యోగాన్నో, డబ్బు, హోదా ఉన్న మంచి జీవితాన్నో ఇస్తుందనడంలో సందేహం లేదు.
కానీ జీవితం అంటే కేవలం ధనార్జనే కాదు. ధనం మన అవసరాలను మాత్రమే తీరుస్తుంది. కానీ మనలో ప్రేమ, ప్రశాంతత, స్నేహం, బాధ్యత, నిజాయితీ అనే మానవత్వపు లక్షణాలను ఈ పుస్తకాలే కలిగిస్తాయి. ఇది చదివితే సమయం వృధా అనుకోకూడదు. నిజానికి చక్కని విలువలు లేని జీవితమే వృధా. సరే, మీకోసం ఒక మంచి పుస్తకం తెచ్చాను. నా బ్యాగులో ఉంది, తీసుకురా అని చెప్పాడు. వర్షిణి తండ్రి బ్యాగు నుంచి ఒక తెలుగు కథల పుస్తకం తెచ్చింది. అది ప్రఫుల్ చేతికిచ్చి మొదట మొదటి కథ గట్టిగా చదవమన్నాడు. వాడు చిన్నగా చదవసాగాడు. అక్కడక్కడ అక్కడక్కడ తప్పులను సవరించి ప్రోత్సహించాడు. చదవడం అయిష్టంగా మొదలుపెట్టిన ప్రఫుల్ కథ నచ్చేసరికి ఎంతో ఇష్టంగా, కుతూహలంగా చదవసాగాడు. రచయిత ఆ కథ ముగించిన తీరుకు చివరలో వర్షిణి చప్పట్లతో తన సంతోషాన్ని ప్రకటించింది. ప్రఫుల్ కూడా చాలా సంతోషంగా కనపడ్డాడు. మీకు ఈ కథ నిజంగా నచ్చిందా? మీకు సంతోషం కలిగిందా? కిరణ్ మెల్లగా అడిగాడు. సంతోషమా నాన్న, అంతా ఇంతా కాదు. అసలు కథలు ఇంత బాగుంటాయని నాకు ఇంతవరకు తెలియదు. అవును నాన్న, మొదట్లో చదివేయడానికి నాకు అంత ఇష్టం లేదు. కానీ మిమ్మల్ని నిరుత్సాహపరచకూడదని చదవడం మొదలుపెట్టానా, మెల్లగా ఆ కథలో లీనమైపోయాను ప్రఫుల్ చెప్పాడు. చూశారా మీరు ఎంత ఆనందాన్ని ఇన్ని రోజులుగా కోల్పోయారో? మరి ఇకనైనా రెగ్యులర్గా పుస్తకాలు చదువుతారా? ఆ ఇక మీదట రోజూ కథల పుస్తకాలు చదువుతాం నాన్న, ఇద్దరూ ఒక్కసారే చెప్పారు. సరే, ఈ కథ నీతి ఏమిటి? అడిగాడు కిరణ్. జీవితంలో అత్యాశ ఉండకూడదు. అత్యాశ ఉంటే అది దుఃఖానికి దారితీస్తుంది అని. చూసారా, ఒక చిన్న కథ మీకు ఎంత మంచి విషయాన్ని తెలియచెప్పిందో. పుస్తకాలు మనకు ఆనందాన్ని కలిగించడమే కాకుండా మన జీవితము ఒడిదుడుకులు లేకుండా సాగిపోవడానికి సహాయం చేస్తాయి. ప్రతి రచయిత ఒక్కో సమస్యను చర్చించి జీవితం కలిగించే అనేక అనుమానాలను తీర్చి ఒక కొత్త దారిని చూపిస్తాడు. సరే, ఈరోజు పేపర్ తీసుకురండి. పిల్లలిద్దరూ మొహాలు చూసుకున్నారు. ప్రఫుల్ ఒక తెలుగు, ఒక ఆంగ్ల దినపత్రికలను తెచ్చాడు. భయపడకండి, వీటిల్లో మీకు ఎలాంటి ప్రశ్నలు వేయను. వీటిని మీరు చదవడం లేదని నాకు తెలుసు అన్న మాటలకు ఇద్దరూ నవ్వారు. కానీ నేను ఇంట్లో ఎక్కువ రోజులు లేకున్నా ఇవెందుకు తెప్పిస్తున్నాను? మీరు అమ్మ చదువుతారని. అమ్మ చదువుతుంది, కానీ మీరు కేవలం స్పోర్ట్స్ పేజీ మాత్రం చూస్తారని చెప్పింది. మీరు స్కూల్లో, కాలేజీల్లో చదివే చదువుతో ఒక డిగ్రీ తీసుకుని బయటపడతారు. అలా ప్రతి సంవత్సరం దేశంలో కనీసము కోటి మంది చదువు పూర్తి చేసుకుని వస్తారు. కానీ బయటి ప్రపంచంలో అన్ని ఉద్యోగాలు కానీ ఉపాధి పథకాలు కానీ ఉండవు.
మరి కంపెనీలు కానీ ప్రభుత్వం కానీ ఎవరిని ఎంపిక చేసుకుంటాయి? డిగ్రీతో పాటు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నవారిని, ప్రపంచవ్యాప్తంగా జరిగే పరిశోధనల గురించి జ్ఞానం ఉన్నవారిని, కొత్త విషయాల్లో శ్రద్ధ చూపించే వారిని మాత్రమే ఎన్నుకుంటారు. పేపర్లు చదివితే మీకు జనరల్ నాలెడ్జ్తో పాటు భాష మీద మంచి పట్టు వస్తుంది. అప్పుడు మీరు సులభంగా ఇతరులతో కానీ, ఇంటర్వ్యూలలో కానీ, జరిగే చర్చల్లో కానీ ధైర్యంగా పాల్గొనవచ్చు. భాష మీద పట్టు లేకపోతే మీరు ఎలాంటి చర్చల్లో పాల్గొనలేరు. మీరు ఇప్పుడే రాజకీయాలను చదవనక్కర్లేదు. చూడండి, ఈ తెలుగు పేపర్లో ఈమె ఎంతో కష్టపడి ఒక పరిశ్రమను స్థాపించి ఈరోజు ఎందరికో ఉద్యోగాలు ఇచ్చిన వార్త వచ్చింది. ఇలాంటివి చదివినప్పుడు మనకు ఒక స్ఫూర్తి కలగడమే కాకుండా మనం కూడా ఒక కొత్త పద్ధతిని కనిపెట్టగలం. ఈ అమ్మాయిని చూడండి, తను ఎలా జర్మనీలో చదువుకుందో, అలా చదువుకునేందుకు ఏం చేయాలో రాసింది. ఇక ఈ ఇంగ్లీష్ పత్రికలో చూడండి, ఆదివారం అనేక విషయాలపైన, కొత్త పరిశోధనలపైన, సమస్యలపైన వ్యాసాలు వస్తాయి. ఆంగ్లంలో కొత్త పదాలను పరిచయం చేస్తూ వాటిని అనేక వాక్యాలలో ఉపయోగించి చూపిస్తారు. ఇలాంటివన్నీ చదువుతూనే ఉండాలి. డిగ్రీ అయిన తర్వాత ఇవన్నీ చదవడం మొదలు పెట్టడం అంటే ఆలస్యం అయిపోతుంది. రేపటి నుంచి ఇద్దరూ ఇవన్నీ చదువుతారు కదూ? ఇద్దరూ తలలూపారు. చూడు వర్షిణి, నువ్వు వీడికంటే పెద్దదానివి కనుక వాడికి ఏవైనా అనుమానాలు వస్తే చెప్పు. అలాగే మీ ఇద్దరికీ తెలియవి అమ్మను అడగండి. ఇక మీదట మీరిద్దరూ రోజూ ఒక కథ చదవాలి. కనీసం ఒక అరగంట పేపర్ చదవాలి. ఇద్దరికీ చెరో డైరీ ఇస్తున్నాను. అందులో మీరేం చదివారో క్లుప్తంగా రాసుకోండి. నేను ఆదివారం వచ్చినప్పుడు వాటన్నిటిపైన చర్చిద్దాం. ఎవరు బాగా చర్చిస్తే వారికి కోరుకున్న బహుమతి ఇస్తాను. తల్లి చిరునవ్వుతో తండ్రి పిల్లల మాటలు వింటూ మధ్యలో కొన్ని సలహాలు ఇస్తోంది. ఇద్దరి చదువు ఆమె పర్యవేక్షిస్తుంది కనుక వారి గురించి బాగా తెలుసు. ఆమె ఇచ్చిన ఫీడ్బ్యాక్ మీదనే కిరణ్ పిల్లలతో మాట్లాడుతున్నాడు. ఇద్దరూ అంగీకరించారు. సరే, ఇప్పుడు మరో కొత్త విషయం మాట్లాడుకుందాం. ఈ నెల నుంచి మన ఇంట్లో పెత్తనం అంతా మీదే. నేను ఎక్కువగా బయట తిరుగుతుంటాను. ఇక అమ్మ ఇంటి పనితో తీరిక లేకుండా ఉంటుంది. కనుక మీరిద్దరే అమ్మ సహాయంతో మన కుటుంబానికి కావలసిన వస్తువులన్నీ కొనండి, బియ్యంతో సహా. చూడండి, నాకు అన్నీ పోను ఇరవై ఎనిమిది వేలు చేతికి అందుతున్నాయి. అంటే నా ఇన్ నా ఇన్సూరెన్సు, మనం కట్టుకున్న కొత్త ఇంటి అప్పు, మీ చదువులు, పెళ్ళిళ్ళకు అవసరమయ్యే ఖర్చులు ప్రతి నెల పదివేల రూపాయల ఆర్డీ ఇలాంటివన్నీ పోగా ఇరవై ఎనిమిది వేలు వస్తున్నాయి. నా జీతం బ్యాంకుకు వస్తుంది కనుక ఇక మీదట అమ్మ ఏటీఎం నుంచి నెల నెలా మన ఇంటి ఖర్చులకు ఎంత కావాలో అంత మీకు తీసిస్తుంది. ఆ డబ్బుతో మన ఇంట్లో ఏమి వండాలో, ఎలా ఖర్చు చేయాలో మీరే నిర్ణయించండి. నేనుంటే నేను, లేదా అమ్మ మీకు సహాయం చేస్తాం. ఆ డబ్బులోంచే మీ స్కూల్ ఫీజులు, మీకు కావలసిన పుస్తకాలు అన్నీ తీసుకోవాలి. పిల్లలు అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. ఒకవైపు సంతోషం, మరోవైపు ఈ బాధ్యత ఎలా నిర్వహించాలి అనే సందిగ్ధత వారి మొహాల్లో కొట్టొచ్చినట్టు కనబడుతోంది. మీరేం కంగారు పడొద్దు, రెండు నెలల్లో మీకు అన్నీ తెలుస్తాయి. ఆ చెప్పడం మర్చిపోయాను, ప్రతి నెల ఐదు వందలు ప్యాకెట్ మనీ తీసుకోండి. అది మీరెలా ఖర్చు పెడతారో అమ్మ నేను అడగం. ఆ నెల నుండే పిల్లలు కుటుంబ భారాన్ని తలకెత్తుకున్నారు. తల్లి పర్యవేక్షణలో ఎంత బియ్యము, ఎంత నూనె, పప్పులు కొనాలో తెలుసుకున్నారు. ఖర్చు అయిన ప్రతి పైసా తమకిచ్చిన డైరీలో రాస్తున్నారు. మూడు మాసాల్లోనే ఇంటికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్నారు. ఒకరోజు ప్రఫుల్ తల్లితో చెప్పాడు, అమ్మా, ఇక మీదట పిజ్జాలు బర్గర్లు మానేద్దాం. వాటికే ఎక్కువ ఖర్చు అవుతోంది. వాటికయ్యే ఖర్చులో సగం డబ్బులకే నువ్వు యూట్యూబ్ చూసి ఇంట్లో రుచిగా వండగలవు. వర్షిణి కూడా తమ్ముడికి వంతపాడింది. వనజ ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయింది. అంతకుముందు డబ్బు లేదనో, వాటికి ఎక్కువ ఖర్చవుతుందనో చెబితే తనతో వాదించి మరీ, ఒక్కోసారి యుద్ధం ప్రకటించి మరీ పిల్లలు ఇలా పిల్లలేనా ఇలా మాట్లాడుతున్నారు అనుకుంది. కుటుంబ బాధ్యత, దినపత్రికల ప్రభావం వారి మీద బాగా పనిచేస్తోందని ఆనందపడింది. నాలుగు సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు పిల్లలు తెలుగుతో పాటు ఆంగ్ల నవలలు కూడా చదువుతున్నారు. ఇంట్లో పుస్తకాలు పెట్టేందుకు ప్రత్యేకంగా ఒక ర్యాక్ చేరింది. ఇద్దరూ ఇంజనీరింగ్కి వచ్చారు. పిల్లల పెత్తనంలో తల్లిదండ్రులు సంతోషంగా, ప్రశాంతంగా జీవితం గడుపుతున్నారు. డబ్బు విలువ తెలిసిన పిల్లలు ఎంతో పొదుపుగా, ఆరోగ్యంగా జీవించడం నేర్చుకున్నారు. ఇంటి పరిస్థితులు అర్థం చేసుకున్న పిల్లలతో సమస్యలేముంటాయి ఇంకా? వారు చదువుతున్న పత్రికలు, పుస్తకాలు ఇచ్చిన ఆధునిక విజ్ఞానంతో ఎప్పుడూ ముందు వరుసలో ఉంటున్నారు పిల్లలు. ఏ విషయం పైన చర్చ వచ్చినా చక్కగా మాట్లాడుతున్నారు. వనజ, కిరణ్లు వారి రహస్య పర్యవేక్షణను మాత్రము సడలించలేదు. బయట ప్రపంచంలో అనేక చెడు శక్తులు విజృంభిస్తున్నప్పుడు తల్లిదండ్రులు పిల్లలకు పరిపక్వత వయస్సు వచ్చే వరకు వారిని గమనిస్తూ ఉండాలని, తల్లిదండ్రుల పర్యవేక్షణ లేని వారు అతి గారాబం చేసేవారి పిల్లలు మాత్రమే గాడి తప్పుతున్నారని వారు గ్రహించారు. సాఫీగా సాగుతున్న సంసారంలో ఉన్నట్టుండి ఓ సంక్షోభం వచ్చింది.
కిరణ్ స్వభావం కాస్త ప్రత్యేకమైనది. అతను టూర్లు వెళ్ళినప్పుడు తనతోబాటు చేరే ఇతర అధికారులతో కలిసి డ్రింక్స్, పేకాట లాంటివి అలవాట్లకు దూరంగా ఉంటాడు. మార్కెటింగ్ అనేది ఒక ప్రత్యేక ప్రపంచం. దానిలో కిరణ్ ఇమడలేకపోయినా తన బాధ్యతను మాత్రం ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. కంపెనీ వ్యాపారంలో ఎప్పుడూ ముందుండి తనకంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోవడం, పిల్లల్ని బాగా చదివించుకోవడం, ఎలాంటి కుటుంబ సమస్యలు లేకపోవడం చూసి కొందరికి కంటగింపు అయి అసూయకు దారితీసింది. సేల్స్ కాస్త తగ్గినప్పుడు అతనికి రెండు నెలల జీతం ఇచ్చి కంపెనీ అతన్ని బయటకు పంపించేసింది. అతనికి సహాయం చేసేవారు కరువయ్యారు. ఈ విషయం భార్యకు తప్ప పిల్లలకు చెప్పలేదు. కొన్ని కన్సల్టెన్సీలకు అప్లికేషన్లు పెట్టుకున్నాడు. కొన్ని ఆన్లైన్ ఇంటర్వ్యూలు చేస్తున్నాడు. కానీ పాత ఉద్యోగంలో వచ్చిన జీతానికి తగ్గ ప్యాకేజీ రావడం లేదు. తండ్రి టూర్లకు పోకపోవడం, కాస్త దిగులుగా ఉండడం, తల్లి ఇంట్లో ఖర్చులను బాగా తగ్గించడం పిల్లలు గమనించారు. ఒక నెల గడిచింది. కిరణ్కు సరైన ఉద్యోగం దొరకలేదు. ఒకరోజు తల్లిదండ్రులు తమ గదిలో ఆర్థిక పరిస్థితులను చర్చించుకోవడం పిల్లలు విన్నారు. పిల్లల పేరుతో ఆదా చేసిన డబ్బును తీసి వాడుకుందామని, దానితో ఇంటి మీద ఉన్న అప్పు, నెలవారీ ఖర్చులు తీర్చుకోమని వనజ భర్తకి సలహా ఇచ్చింది. ఆ విషయం పిల్లలు విని పిల్లల పేరుతో ఉన్న డబ్బును తాకను అని కిరణ్ నిర్ద్వంద్వంగా చెప్పడం కూడా విన్నారు. ఇద్దరు పిల్లలు తండ్రి గదిలోకి వెళ్ళి అడిగారు. నాన్నా! మన ఇంట్లో ఏం జరుగుతోంది? ఎందుకు మీరు ఉద్యోగానికి వెళ్ళడం లేదు? కిరణ్ కాస్త తడబడి చివరికి తన పరిస్థితిని వివరించాడు. అప్పుడు వర్షిణి నాన్నా! ఈ కుటుంబ బాధ్యతను మాకు అప్పజెప్పి మేము ఎంతో నేర్పుగా నిర్వహిస్తున్నామని మెచ్చుకున్నారు కదా! మరి కష్టాలు వచ్చినప్పుడు మాకెందుకు చెప్పడం లేదు? అని అడిగింది. మేమిప్పుడు అప్పటికంటే పెద్దవాళ్ళమయ్యాం. పరిస్థితులని బాగా అర్థం చేసుకోగలం అన్నాడు ప్రఫుల్. ఇద్దరూ ఏకకంఠంతో తండ్రికి చెప్పారు. నాన్నా! మీకున్న తెలివికి, కష్టపడే తత్వానికి మీకు ఇంతకన్నా మంచి ఉద్యోగం వచ్చి తీరుతుంది. మీరు దిగులు పడవద్దు. మీరు మాకు పాకెట్ మనీగా ఇచ్చిన డబ్బు, తాతయ్యలు, మామయ్యలు, బాబాయిలు అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బులన్నీ మేము బ్యాంకులో దాచుకున్నాము. మా ఇద్దరి అకౌంట్లలో కలిపి లక్ష రూపాయల పైనే ఉన్నాయి. ఆ డబ్బును మీకు ఇస్తాము. దాన్ని ఇంటి ఖర్చులకు వాడండి. ఇప్పుడు ఈలోగా మీకు మరో మంచి ఉద్యోగం వస్తుంది. భార్యాభర్తలకు ఒక్క క్షణం నోట మాట రాలేదు. ఇద్దరూ లేచి పిల్లలని దగ్గరికి చేర్చుకున్నారు. వనజకైతే కళ్ళనుండి నీళ్ళు జలజలా రాలాయి. తాత్కాలికంగా వారి సమస్యలు తీరాయి. మరో నెలలో కిరణ్ కు ఒక పెద్ద కంపెనీలో మంచి ప్యాకేజీతో మంచి ఉద్యోగం దొరికింది.